యోబు తను ఎన్నో ప్రశ్నించాడు. తర్వాత తన జీవితంలో తన ఎన్నో ప్రశ్నలు, మనుషుడే కదా యోబు కూడా, ఎంత విశ్వాసం ఉండి కూడా మోకాళ్ళు వేసి ప్రార్థించి ఆయన ఆరాధించిన తర్వాత కూడా యోబు ఏం చేశాడు? He worship God. ఆఖరిలో ఏమైంది? తన ప్రశ్నలకు ప్రభు జవాబు ఇవ్వలా, దేవుడు జవాబు ఇవ్వలా. కానీ ఆఖరికి తను కోల్పోయింది అంతయు కలిపి రెండింతల ఆశీర్వాదం, రెండింతలు తను కోల్పోయిన దానికి డబుల్ the blessing యోబుకి తిరిగిచ్చాడు ప్రభు. హల్లెలూయా. కేవలం మొదటి అధ్యాయంలో ఇరవై వచనంలో తను మోకరించి ఆయన ఆరాధించాడు కాబట్టి he got everything back. Hallelujah. మన జీవితాల్లో మనం ఎదుర్కొనే సమస్యలు, కష్టాలు బట్టి మన దృష్టి వాటి మీద వెళ్ళిపోతాయి. దేవుడి పైన మన దృష్టి ఉండదు. నాకు నీ కష్టాలే పెద్దగా కనిపిస్తాయి, దేవుడు చాలా చిన్నగా కనిపిస్తాడు. ఆదివారం చర్చికి వెళ్ళాలంటే నీకు వేరే పనికి వెళ్తే నీకు ఆ దానికున్న వచ్చే డబ్బులతో నీ అప్పులు కట్టుకోవచ్చు అని చెప్పి ఆదివారం మందిరానికి కూడా మానేసి చాలా మంది వెళ్ళే వాళ్ళు ఉంటారు. దేవుడికి ఇవ్వవలసిన కొద్ది సమయం కూడా దేవునికి ఇవ్వకుండా నీ కష్టాల వల్ల, నీ ఇరుకులు, ఇబ్బందుల వల్ల, నీ సమస్యల వల్ల నీ ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి నీ దృష్టి కెరియర్ మీద పెట్టుకొని దేవుని పైన పెట్టుకోకుండా నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఎంత కష్టపడినా ఆ ప్రయాస అంతా వ్యర్థం అవుతుంది. కానీ నువ్వు దేవుడికి ఇవ్వవలసిన సమయం కనుక నువ్వు ఇచ్చి నీ జీవితం బాగుండాలి, నీ జీవితం మారాలి, ఆయన చిత్తం ఏంటో నువ్వు తెలుసుకొని కనుక నువ్వు నడిచినట్లయితే నీ జీవితం అద్భుతమైన రీతిలో మారుతుంది. హల్లెలూయా. ఇది చెప్తుంటే నాకు నా జీవితంలో జరిగిన సన్నివేశం నాకు గుర్తొస్తుందండి. ఎక్కువ కాలం నా జీవితం, నా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎక్కువ కాలం అంటే పదహారు పదిహేడేళ్ళు దాటిన తర్వాత కదా అసలు జీవితం అనేది మొదలవుతుంది. అప్పుడు నేను అప్పుడే నేను అమెరికా దేశం వెళ్ళిపోయాను. కాబట్టి నా చాలా నా జీవితంలో జరిగిన ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా నేను అక్కడ నా జీవితంలో జరిగిన సన్నివేశాలు, దేవుడు నా నా పట్ల ఎలాగా నన్ను మలుచుకున్నాడు అని ఎక్కువ ఎగ్జాంపుల్స్ ఉంటాయండి. మరి రెండు వేల ఇరవయో సంవ ఇరవయో సంవత్సరంలో భయంకరమైన కష్టాలు, భయంకరమైన ఇబ్బందులు, ఎటు చూసిన బ్యాడ్ న్యూసెస్ వచ్చేవి. ఒకరోజు కాల్ చేసేవారు, మన జంతువులు చనిపోయినాయి. ఒకరోజు కాల్ చేసేవారు, నువ్వు పెంచుకున్న ప్రేమతో పెంచుకున్న కుక్క చనిపోయింది, మన పశువు సంపద చనిపోయింది, ఆవులు చనిపోయినాయి, మేకలు చనిపోయినాయి, ఖజానా బాతులు చనిపోయినాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఫోన్ చేసేవారు. ఇంక నేను చెప్పేవాడిని, ఎంత బ్యాడ్ న్యూస్ చెప్తారు రోజు ఫోన్ చేసి అని. వారం వెంబడి వారం అలా భయంకరంగా వార్తలు వినడం, ఇల్లు కడుతున్నప్పుడు అక్కడేదో సమస్య, ఇక్కడేదో సమస్య, ఆర్థిక సమస్య అని ఎన్ని సమస్యలు. నేను ఎంత దూరంగా కుటుంబానికి దూరంగా ఉన్నా నా మనసంతా అక్కడే ఉండేది. అన్ని ఇబ్బందులు ఎలా ఎదుర్కొంటున్నారు అని. ఈలోపే ఫోన్ కాల్, అమ్మమ్మ చనిపోయారు అని. తర్వాత మళ్ళీ కొద్ది రోజులకే అమ్మకి ఆపరేషన్, కొద్ది రోజులకే పిన్నికి ఆపరేషన్, కొద్ది రోజులకే నానమ్మ గారు చనిపోయారు, కొద్ది రోజులకే నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు. ఎన్ని తట్టుకోగలను ప్రభువా, ఏం చేయగలను? ఇక్కడ నా దృష్టి ఇక్కడ అమెరికా దేశంలో చదువుకోవడానికి వచ్చాను, కానీ నాకు చదువు మీద ఏదీ లేదు. నా దృష్టి అంతా నాకు జీవితంలో, నా కుటుంబంలో పడే సమస్యల మీద, శ్రమలపైనే నా దృష్టి అంతా ఉంది నాయన.
నా నేనంటే నా ప్రొఫెసర్స్ కొంతమందికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే చాలా స్పిరిచువల్గా ఉండేవాడిని, దేంట్లోనే the best ఇవ్వాలి. ఎందుకంటే భారతదేశం నుండి తెలుగువాడిగా నేను ఒక్కడనే మా యూనివర్సిటీలో ఉండేవాడిని. అందరూ అమెరికన్స్, అక్కడ ఉండే వాళ్ళు వేరే దేశాల నుంచి వచ్చిన వారు, కానీ ఇండియా దేశం నుంచి ఎక్కువ మంది రాలా. ఎక్కువ నన్ను రికగ్నైజ్ చేసేవారు. ప్రొఫెసర్స్ నన్ను గమనించారు, నువ్వు చాలా అటెంటివ్గా ఉంటావు కదా క్లాస్లో, నువ్వు ఎందుకని సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు, ఎందుకని క్లాసులు సరిగ్గా వినట్లేదు, టెస్టుల్లో ఏంటి పర్ఫామ్ చేయట్లేదు అని ఇద్దరు ముగ్గురు ప్రొఫెసర్లు అడిగారు. కానీ ఒక ప్రొఫెసర్ డాక్టర్ రిక్కీ మోర్, ఆయన ఒక దైవ సేవకుడు, ఓల్డ్ టెస్ట్మెంట్ సర్వే టీచ్ చేస్తారు. ఆయన నా దగ్గరికి వచ్చి నా ఆఫీస్కి రా అన్నారు. ఆయన ఎవరైనా మన ప్రొఫెసర్ కానీ మన టీచర్ కానీ నా ఆఫీస్కి రమ్మని పిలిస్తే మనకి ఎంత భయం వేస్తుందో ఒకసారి ఆలోచించండి. చదువుకుంటుండగా మన హెచ్ఓడియో మన professor come to my office అని కనుక చెప్తే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అమెరికా దేశంలో అయితే ప్రొఫెసర్కి ఛాన్స్ ఏముంటుందో తెలుసా, మనల్ని క్లాస్ నుంచి డ్రాప్ అవుట్ చేయగలరు ఏ సమయంలో అయినా. మన ప్రవర్తన బాగోకపోయినా, మన పర్ఫార్మెన్స్ బాగోకపోయినా. అక్కడ ఫెయిల్ అయిన ఫెయిల్ అయితే ఎగ్జామ్ రాస్తే సరిపోదండి, మళ్ళీ ఆ సంవత్సరం ఆ సబ్జెక్ట్ మళ్ళీ మొత్తం చదవాలి. అంటే గ్రాడ్యుయేషన్ టైం ఇంకొక సంవత్సరం లేట్ అయిపోద్ది. అంత పవర్స్ ఉంటాయి ఆ ప్రొఫెసర్కి. నా లైఫ్ ఒక సంవత్సరం వేస్ట్ అయిపోద్ది ఆయన తీసుకునే నిర్ణయం వల్ల. ఆయన నన్ను ఆయన ఆఫీస్కి పిలిచారు. ఆయన దైవ సేవకుడు కాబట్టి నన్ను అర్థం చేసుకుని నన్ను అడిగారు, ఏంటి నీ సమస్య అని. ఫస్ట్ ఏం లేదండి, నాకు దృష్టి పెట్టలేకపోతున్నానంటే ఓపెన్గా మాట్లాడు అన్నారు. నేను నా కష్టాలన్నీ చెప్పా, నా బాధలన్నీ చెప్పా. అప్పుడు ఆయన అన్నారు, నువ్వు నీ కష్టాలపై నీ దృష్టి పెడుతున్నావు కదా, నా గోడ మీద ఒక పెయింటింగ్ ఉంది, ఫిని. ఆయన గోడ మీద ఒక బ్యూటిఫుల్ పెయింటింగ్ ఉందండి, పెద్ద పెయింటింగ్. ఈ పెయింటింగ్ ఆయన గోడ మీద ఉందండి. గోడ మీద చూసి నువ్వు ఆ పెయింటింగ్లో ఏం చూస్తున్నావు అని నన్ను అడిగారండి. నేను వెంటనే చాలా సింహాలు అక్కడ ఉన్నాయి, ఒక మనుషుడు అక్కడ నిలబడి ఉన్నాడు అంటే ఆయన నవ్వారు. మళ్ళీ చూడన్నారు. అదే అదే కదా సార్, దానియేలుని సింహానుభవంలో పడేసినప్పుడు జరిగిన సన్నివేశమే కదా ఆ పెయింటింగ్ అని నేను అన్నా. ఆయన అన్నారు, నువ్వు మొట్టమొదటిగా పెయింటింగ్ చూడమని చెప్పిన వెంటనే నీ దృష్టి ఆ సింహాల పైనకి వెళ్ళింది. అప్పుడే నాకు అర్థమైంది నీ దృష్టి ఎక్కడుందో అని. అక్కడ దానియేలును గనక చూసినట్లయితే సింహాల బోన్లో పడివేసినప్పుడు తన దృష్టి గనక సింహాల పైన ఉండుంటే ఈరోజు దానియేలు కోసం మనం మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఈరోజు వాక్యంలో దానియేలు కోసం రాయబడి ఉండేది కాదు. దానియేలు జీవితంలో ఎన్ని కష్టాలున్నా, ఆ సింహాలు లాంటి కష్టాలు తన జీవితంలో ఉన్నా తన దృష్టి, కన్ను దృష్టి ఎటువైపు ఉందో ఒకసారి చూడండి. కిటికీ బయట ఉన్న వెలుతురు పైన, అంటే దేవుని పైన తన దృష్టి ఉంది. అక్కడ సింహాలు దానియేలుని తన చిటికిన వేలును కూడా టచ్ చేయనంత పవర్ దేవుడు దానియేలుకి ఇచ్చాడు. హల్లెలూయా.
మా ప్రొఫెసర్ అన్నారు కదా, నువ్వు గనక నువ్వు అసలు నీ కష్టాలు, నీకున్న ప్రతి ఒక్క కష్టం, మీ నాన్నమ్మ గారు చనిపోయారనే బాధ, మీకున్న ఆర్థిక సమస్యలు, ఆ సమస్యలు ఎన్నో చెప్పావు కదా, అవన్నీ ఈ సింహాలతో నువ్వు పోల్చినట్లయితే, నీ దృష్టి వాటిపైన ఉన్నట్లయితే వాటిని నువ్వు ఆహారంగా మారిపోయి నువ్వు వాటికి బానిసగా అయిపోతావు. నువ్వు గనక దేవుని పైన నీ దృష్టిని గనక పెట్టినట్లయితే అవి ఏమి కూడా నీ దరి చేరవు అని చెప్పారండి. హల్లెలూయా. ఆ రోజు నేను నిర్ణయించుకున్నాను, if a true worship give hundred percent to God. నీ పరిస్థితి ఏదైనా, నీ సమస్య ఏదైనా, నీ ఇరుకు ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా, నీ అనారోగ్యం ఏదైనా, నీ కన్ను దృష్టిలు గనక దేవుని పైన ఉన్నట్లయితే ఎటువంటి సాతాను శక్తి అయినా, ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి ఇరుకైనా, ఎటువంటి అప్పు అయినా, ఎటువంటి శత్రువు అయినా సరే నిన్ను తాకలేడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు తీర్మానం చేసుకున్నట్లయితే, ప్రభువా నా మనస్ఫూర్తిగా ఆరాధన నీకు ఇస్తాను నాయన, నా సమస్యలు ఎన్నున్నా వాటిపైన కాదు నాయన నా దృష్టి, నీ పైన నేను పెడతాను నాయన దృష్టి అని గనుక నువ్వు తీర్మానం చేసుకున్నట్లయితే, ఈ ఒక్కొక్క సింహాన్ని చూసి ఒక్కొక్క సింహం నీ ఒక్కొక్క కష్టంలాగా ఆలోచించండి. ఆ కష్టాలను తినేయడానికి ఉన్నాయా, లేకపోతే ఆ కష్టాలని దాటుకొని నువ్వు గనక వెలుగు వైపు చూస్తే నీ మార్గం ఎటువైపు వెళ్తుందో, దేవుడు ఎటువైపు తీసుకెళ్ళబోతున్నాడో ఒక్కసారి ఆలోచించండి. It's a decision you have to make. నువ్వు గనక ఈరోజు తీర్మానం చేసుకొని నా దృష్టి నీ పైనే ప్రభువా, లోకంలో ఎన్నున్నా, నా కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇరుకులున్నా, ప్రతి దానికి జవాబు నువ్వే నాయనా అని ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన చిత్తంలో ఆయన చిత్తానుసారంగా నిన్ను నడిపిస్తాడు. ఆయన చిత్తాన్ని నీ చేతుల్లో తీసుకొని నీ జీవితం ఎటు వెళ్ళాలో నువ్వే నిర్ణయించుకున్నట్లయితే నీ దృష్టి సింహాల పైన ఉంటది, కానీ బయటున్న వెలుగు పైన ఎప్పటికీ నీ జీవితం ఉండదు. If you want to walk in the light, వెలుగులో గనక నువ్వు నడవాలనుకుంటున్నావా, నీ ప్రార్థనకి జవాబు కావాలనుకుంటున్నావా, నువ్వు ఎదుర్కొనే సమస్యల నుంచి విడుదల కావాలనుకుంటున్నావా, అయితే ఈరోజు లేచి నిలబడి ఒక కొద్ది నిమిషాలు ఆరాధించి దేవుని వాక్యంలోకి మళ్ళీ మనం వెళ్దాం. నా దృష్టి అంతా నా కష్టం పైన ఉంది కానీ నీ పైన లేదు నాయన ప్రభా. కానీ నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడి ఎంత సమస్య వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పరీక్షలు జీవితాన్ని నా ప్రాణాన్ని సైతం ఎండ్ లైన్ లోకి వచ్చినా సరే నీ వాక్యంలో చెప్పినట్టు నా దృష్టి నీ పైన పెట్టుకొని మనస్ఫూర్తిగా నిన్ను ఆరాధిస్తాను నాయన. ఎందుకంటే నువ్వు నాకు ఇస్తావని కాదు నాయన, నువ్వు నిజమైన దేవుడు, నువ్వు తప్ప వేరొకరు లేరు అనే సత్యాన్ని నేను తెలుసుకున్నాను కాబట్టి నిన్ను ఆరాధిస్తాను నాయన ప్రభు అని ఈరోజు తీర్మానం చేసుకోండి. Worship him because he is God and not because what he gives to you. ఆయన ఏమి ఇస్తాడు, ఏం చేస్తాడు కాబట్టి నువ్వు ఆరాధించడం కాదు, కానీ మనస్ఫూర్తిగా నీ ఆరాధనని, నీ హృదయ వేదన్ని ఆయన పాదాల చెంత పెట్టి నువ్వు గనక ప్రార్థించినట్లయితే ఎలాగైతే అక్కడ ఉన్న వారందరికీ కూడా జవాబు దయచేసి విజయాన్ని దయచేసి నడిపించాడో అట్టి రీతిలో నిన్ను ఆశీర్వదించి విజయాన్ని దయచేసి నడిపించే దేవుడు మన పక్షాన ఉన్నాడన్న విషయాన్ని మీరు ఎప్పటికీ మర్చిపోకుండా ఉండాలి.
ప్రభువా, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది నాయన, నా పిల్లలు పరిస్థితి ఎలా ఉంది నాయన, నా అనారోగ్య పరిస్థితి ఎలా ఉంది, నా తల్లికి ఇలా ఉంది, నా తండ్రికి ఇలా ఉంది, నా జీవితంలో ఎటు పోవాలో తెలియట్లా, ఈ పరీక్షలు నేను రాయలేకపోతున్నాను నాయన, పరీక్షలో నాకు రిజల్ట్ రావట్లేదు నాయన, విజయాన్ని నేను ఎప్పుడు అందుకోలేకపోతున్నాను అని మీరు చెప్పండి ప్రభుకి. ప్రభువా, నీ చిత్తాన్ని జరిగించు. నువ్వు ఏం చేసినా, నువ్వు ఒకవేళ నాకు ఇది కరెక్ట్ కాదు అని నువ్వు నాకు ఆ జాబ్ ఇవ్వకపోయినా సరే నిన్ను నేను ఆరాధిస్తాను, ఎందుకంటే నువ్వే నిజమైన దేవుడవు నాయన.